ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశి చక్రాల వారు డబ్బును ఆదా చేయడంలో ఫెయిల్ అవుతూ ఉంటారు. అసలు ఎందుకు ఫెయిల్ అవుతారు, అదేంటో వీడియోలో తెలుసుకుందాం. మీకు మీ రాశి చక్రం గురించి సంపూర్ణమైన వివరాలు తెలియాలంటే వ్యక్తిగత జాతక పరిశీలనలో అనుభవం ఉన్నవారిని సంప్రదించడం చాలా మంచిది. అయితే ఇది గ్రహాలను బట్టి, మనకున్న పరిస్థితులను బట్టి, రాశి చక్రాల మెంటాలిటీని బట్టి మరి చెప్తున్న విషయం ఇది. మన నిత్య జీవితంలో ఎంత కాదనుకున్నా అత్యంత అవసరమైనది డబ్బు. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు డబ్బే మనల్ని నడిపిస్తుందంటే అతిశయోక్తి కాదు. ఎంతటి ప్రాధాన్యత సంపాదించుకున్న కరెన్సీ నోట్లను మనం ఎంతలా పొదుపుగా వాడదామనుకున్నా అది మాత్రం సాధ్యపడదు. నిత్యం పెరిగే ధరలు, ఛార్జీలు, ఇతర కారణాలతో మన ఖర్చులు పెరుగుతూ ఉంటాయి తప్ప తగ్గవు. వీటన్నిటి సంగతి పక్కన పెడితే జ్యోతిష శాస్త్ర ప్రకారం రాశి చక్రాల ప్రభావం వల్లే మీరు డబ్బును ఆదా చేయడంలో ఫెయిల్ అవుతారని పండితులు అంటున్నారు. ఇక పన్నెండు రాశులను బట్టి ప్రతి ఒక్క రాశి చక్రానికి ఖర్చుల విషయంలో కనీసం ఒక ప్రతికూల లక్షణమైన ఉంటుందని అంటున్నారు. అవే పొదుపును ప్రభావితం చేస్తాయట. అందుకే మీరు మూలధనాన్ని ఎంతగా ఆదా చేద్దామనుకున్నా మీకు నిరంతరం ఏదో ఒక రూపంలో సమస్యలు వస్తాయి. మరి పన్నెండు రాశుల్లో డబ్బును ఆదా చేయడంలో ఉండే మరి ప్రతికూల లక్షణాలు ఏంటో చూద్దాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారు పొదుపు గురించి ఎక్కువగా ఆలోచించరు. వీరిలో చాలా మంది ప్రస్తుతం కాలం గడుస్తుందా లేదా అనే దానిని ఎక్కువగా నమ్ముతారు. అందుకే వీరు డబ్బును బ్యాంకుల్లో దాచకుండా ఖర్చులు చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపుతూ ఉంటారు. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి ఖర్చుల విషయంలో ఏమాత్రం ఆలోచించరు. ముఖ్యంగా వీరి జేబులో డబ్బులుంటే చాలు వీరికి అవసరం ఉన్నది, అవసరం లేని వాటిని ఎడాపడా కొనుగోలు చేస్తారట. అంతేకాదు, ఏదైనా వస్తువు చౌకగా దొరుకుతుందంటే చాలు వాటి నాణ్యత కూడా చూడకుండా కొనేస్తారట. అలాంటి పనులే వీరిని డబ్బును పొదుపు చేయకుండా ఇబ్బందుల్లోకి పడేస్తారట. అయితే వీరు విలాసాల వంటి వాటికి ఎక్కువగా చేయరట. ఇక మిథున రాశి. ఈ రాశి వారు డబ్బును తగిన రీతిలో ఖర్చు చేసేందుకు ఆసక్తి చూపుతారట. వీరు డబ్బును ఆదా చేయడం కంటే సౌకర్యవంతమైన జీవితానికి అధిక ప్రాధాన్యత ఇస్తారట. అంతేకాదు అలాగే జీవిస్తారు. అందుకే వీరు స్థిరమైన ఉద్యోగాలు చేసేందుకు కూడా ఎక్కువగా ఆసక్తి చూపరట. వీరు ఏం చేయాలనుకుంటారో అది చేసేస్తారట. ముఖ్యంగా ఖర్చుల విషయంలో కూడా అంతే. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి భవిష్యత్తు గురించి ఆలోచించడం ఇష్టం ఉన్నప్పటికీ డబ్బు విషయం వచ్చేసరికి తర్వాత చూసుకుందాంలే అనే ఆలోచన ఎక్కువగా ఉంటుందట. ప్రస్తుతం ఖర్చు చేయడంలో ఏమాత్రం వెనుకడుగు వేయరట. ఇలాంటి లక్షణాల వల్లే వీరు ఆర్థిక ఇబ్బందుల్లో పడుతూ ఉంటారట. ఇక సింహరాశి. ఈ రాశి ఎప్పుడు సానుకూలంగా ఆలోచించినప్పటికీ ఆర్థిక విషయాల్లో మాత్రం అనేక ఇబ్బందులను ఎదుర్కొంటారట. ఎందుకంటే వీరు సంపాదించిన డబ్బును ప్రత్యక్షంగా ప్రయోజనంగా కాని వస్తువులపై ఎక్కువ ఖర్చు చేస్తారట. అందులోనూ ఇతరులను ఆకట్టుకునేందుకు అధిక ఖర్చులు చేస్తారట. ఇక కన్య రాశి. ఈ రాశి వారికి చాలా విషయాల్లో పరిపూర్ణ అవగాహన ఉంటుంది. అయితే వీరు లగ్జరీ లైఫ్ను ఇష్టపడతారట. అది ఎంతలా అండర్వేర్ కూడా లగ్జరీగా ఉండేందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారంట. ఇలాంటి విలాసవంతమైన వాటి కోసం కరెన్సీని ఎక్కువ ఖర్చు చేసి ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉంటారట. ఇక తులారాశి. ఈ రాశి వారు ఎప్పుడు ఉత్తమంగా ఉండాలనుకుని అధిక ఖర్చులు చేస్తారట. కానీ ఎప్పటికీ అలా జరగదట. అన్నింటిలో అనవసరమైన వాటి కోసం ఎక్కువ ఖర్చు చేయాలని అనుకుంటారు. అంతేకాదు వీరందరిలో ప్రత్యేకంగా కనబడేందుకు ఎంత డబ్బు అయినా ఖర్చు చేసేందుకు వెనుకాడరు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు చాలా అంకిత భావంతో ఉంటారు. అయితే ఏదైనా నచ్చితే ముందు వెనుక ఆలోచించకుండా నేరుగా పెట్టుబడులు పెట్టడం వంటివి చేస్తారట. అందులో నష్టం వచ్చిన తర్వాత అనవసరంగా డబ్బు పోయిందని చింతిస్తూ కూర్చుంటారట. ఇక ధనురాశి. ఈ రాశి వారు ప్రయాణాలకు, విందులకు, విహారాలకు ఎక్కువ ఖర్చు చేస్తారు. వీరు సంపాదించిన డబ్బును అంతా టూర్ల కోసమని నీళ్లలో ఖర్చు చేస్తారు. వీరు ప్రయాణించడాన్ని ఒక ఆస్తిగా భావిస్తూ ఉంటారు. ఇక మకర రాశి. ఈ రాశి వారు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగానే ఉంటారు. అయితే పొదుపు విషయంలో చాలా ఇబ్బందులు పడతారు. కొన్నిసార్లు అనవసరమైన గందరగోళానికి గురై డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారు. ఇక కుంభరాశి. ఈ రాశి వారు ఆర్థిక పరంగా స్వతంత్రంగా ఉండేందుకు ఇష్టపడతారు. అయితే వీరు ఎంత ఖర్చు చేస్తారు, మరి ఎంత ఆదా చేయాలనే దాని పూర్తి నియంత్రణ ఉంటుంది. అయితే వీరు సెలవు రోజుల్లో లగ్జరీ కోసం డబ్బును ఎక్కువ ఖర్చు చేస్తారు. ఇక మీనరాశి. ఈ రాశి వారు డబ్బు విషయంలో చాలా ఉదారంగా ఉంటారు. ముఖ్యంగా పేద ప్రజలకు సహాయం వంటివి చేయడం ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇది మంచిదే, కానీ వీరి ఆర్థిక స్థిరత్వానికి మాత్రం ఇది మంచిది కాదని వీరు గ్రహించలేకపోతారు. సో ఫ్రెండ్స్, మరి అన్ని రాశి ఫలితాలను బట్టి డబ్బును ఆదా చేయడంలో ఫెయిల్ అయ్యే రాసులుగా అన్ని రాసులు ఉంటాయి. కాకపోతే ఒక్కొక్క రాశి యొక్క మెంటాలిటీని బట్టి ఒక్కొక్క విధంగా ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఒక అంచనా వేసుకోండి. ఇది గ్రహాలను బట్టి, గ్రహ స్థితులను బట్టి చెప్తున్న విషయం. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.